హాయ్ వ్యూయర్స్, అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు. ఈ పండుగ ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఆనందం వెలుగొందాలని, ప్రతి కుటుంబంలోనూ వెలుగులు నింపాలని నేను మా వ్యూయర్స్ తరఫున నేను కోరుకుంటున్నాను. ఈ పండుగ మంచి ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని, అలాగే మీకు చెప్పాను, చాలా వీడియోస్ చేశాను నేను. ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో సంక్రాంతి పండుగ ఎంత అద్భుతంగా జరుగుతుంది అనేది మీకు నేను చెప్పాను. అలాగే ఈ పండుగ విశిష్టత గురించి కూడా మనం రెండు ముక్కలు మాట్లాడుకుందాం ఈరోజు. మకర సంక్రాంతి అంటే మీకు తెలియంది కాదు, చాలా కాలంగా అనాథ కాలంగా మనము ఈ పండుగను చాలా వేడుకగా జరుపుకుంటాం. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో చాలా విస్తృతంగా జరుపుకుంటారు. అంటే మీకు మొన్న అనుకున్నట్టుగా తెలంగాణ జిల్లాల్లో మనకి దసరా ఎంత బాగా బోనాల పండుగ ఎంత బాగా జరుపుకుంటారో అంతే బాగా ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా జరుపుకుంటారు. ప్రతి పల్లె కూడా మంచి పండుగ వాతావరణంతో ఉంది. నేను ఉదయం నుంచి చాలా చోట్ల తిరుగుతున్నాను. నేను ప్రతి గ్రామంలోనూ ప్రతి పల్లెలోనూ కూడా భోగి మంటలు వేస్తున్నారు. అలాగే సాంప్రదాయ దుస్తులు ధరించి చక్కగా అమ్మాయిలు, యువతులు, యువకులు చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ పండుగ ప్రతి ఒక్కరి జీవితంలోనూ వెలుగులు నింపాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించడాన్ని మనం మకర సంక్రాంతిగా మనం జరుపుకుంటాం. ఈ తొలి రోజు భోగి పండుగ, తర్వాత పెద్ద పండుగ కనుమ, ముక్కనుమ మూడు రోజుల పాటు జరుగుతుంది. ఈ భోగి రోజుని మనకి చాలా సెలబ్రేషన్స్ జరుగుతూ ఉంటాయి. గోదావరి జిల్లాలో అన్ని పల్లె గ్రామాల్లో కూడా చాలా అద్భుతమైనటువంటి ఈ పండుగ. ఇప్పుడు భోగి మంటలు అనగానే మనకి మా చిన్నతనంలో అయితే మేము పాత కలపని లేకపోతే ఇతర దొడ్లలో కలపని తీసుకొచ్చి భోగి మంటలు చేసుకునేవాళ్ళం. అది ఎంగేజ్లో ఉన్నప్పుడు. అదే కొన్ని కొన్నిసార్లు దొంగతనం కూడా చేయటం సరదా, అది ఒక సరదా చిన్నప్పుడు. కానీ ఇప్పుడు కాలక్రమేణా మారిపోయినాయి. చాలామంది కుర్రోళ్ళు అసలు భోగి మంట అంటేనే తెలీదు, భోగి దగ్గరికే వెళ్ళట్లేదు. సో అలాంటి పరిస్థితులు వచ్చినాయి. అంటే ఏంటంటే భోగి మంట యొక్క దాని వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే, మన దగ్గర పనికిరానిటువంటి కలప, లేకపోతే వ్యవసాయ ఆధారిత గ్రామాల్లో ఉన్నటువంటి పనికిరానివి అన్నీ కూడా తీసుకొచ్చి మనం చెడుని తీసుకొచ్చి ఆ మంటలో కలపడం అన్నమాట. అయితే అది మారిపోయింది. ఇప్పుడు అంతా కూడా ఆర్టిఫిషియల్స్ అన్నీ వచ్చేసినాయి. అలాగే మనకి మన ఇంట్లో ఉంటాయండి చాలా వాడనటువంటి వస్తువుల్ని కూడా తీసేయాలి. అంటే మనం ఏదైతే ఉంటాయో ఆరు నెలలుగా వాడనటువంటి వస్తువులు ఏమైనా ఉంటాయో అవి తీసుకొచ్చి భోగిమంటలో కలపాలనేది పెద్దలు నిర్ణయించినటువంటి ఇది అన్నమాట. మనకి సుమారు మనకి చాలా ఇంట్లో వాడని వస్తువులు ఉంటాయి. దాదాపుగా ఆరు నెలలుగా వాడని వస్తువు అంటే అది మనకు పనిచేయింది అనమాట. అలాంటి వాటి వల్ల మనకు ఒక నెగిటివ్ ఎనర్జీ జనరేట్ అవుతుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ జనరేట్ అవుతే వాతావరణం అంతా కూడా కలుషితం అయిపోతుంది, కుటుంబంలో ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. మీరు గుర్తుంచుకోండి, ఏదైనా ఒక వస్తువు ఉందనుకోండి, గత ఆరు నెలలుగా వాడట్లేదు అంటే అది మీకు పనిచేయనట్టే. మీరు లాస్ట్ టైం ఎప్పుడు యూజ్ చేశారు అనేది దాని మీద దాని మీద ఒక స్టిక్కర్ అంటించండి. మళ్ళీ చూడండి, ఆరు నెలలు కనుక వాడకపోతే మీకు రోజువారీ దాంట్లో దాని ఉపయోగం లేదు. దురదృష్టవశాత్తు మనకి మనకి ఈ హైపర్ మార్కెట్స్ రావడం వల్ల ఏంటంటే ప్రతి వస్తువు కూడా మనం ఒక సర్ఫ్ ప్యాకెట్ కొనుక్కుంటాకో సబ్బు కొనుక్కుంటాకో వెళ్ళి మనం అవసరం ఉన్నాయి లేనివి కూడా తీసుకొచ్చి ఇంట్లో తీసుకొచ్చి డంప్ చేసేస్తున్నాం. ఉన్నటువంటి నగరీకరణ నేపథ్యంలో చిన్న చిన్న ఇళ్లలో ఈ వస్తువులన్నీ పెరిగిపోవటం, అవి వాడకపోవడం వల్ల మనలో నెగిటివ్ ఎనర్జీ జనరేట్ అవుతుంది. అంటే వాటికి ప్రాణం లేకపోవచ్చు, కానీ ఒక రకమైనటువంటి క్వాంటమ్ సైన్స్ ప్రకారం అది నెగిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే వచ్చిందో మనిషిలో ఉన్నటువంటి ఆరా పాడైపోతుంది. ఆరా ఆరా అంటే నథింగ్ బట్ ప్రాణశక్తి. ఆ ప్రాణశక్తి ఎప్పుడైతే తగ్గిపోతుందో చిన్న చిన్న వైరస్లు ఇవన్నీ కూడా మన మీద అటాక్ చేస్తూ ఉంటాయి. జ్వరాలు, దగ్గులు ఇవన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి నెగిటివ్ ఎనర్జీని జనరేట్ చేయకుండా ఉండటం కోసం మనం ఇలాంటివి చేయాలి. మీకు అవసరమైనటువంటి వస్తువులనే తెచ్చుకోండి. మీరు డీమార్ట్కి వెళ్ళినా, రిలయన్స్కి వెళ్ళినా, ఇంకో చోటకి వెళ్ళినా ఇది అవసరమా కాదా అనేది ఒక్కసారి విజ్ఞతతో ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది. సో ఆ వస్తువులు మాత్రమే తెచ్చుకోండి తప్ప మీరు లేదంటే ఇంట్లో పనికిరాని వస్తువులు ఉంటే కనుక ఇచ్చేయండి. మీరు ఆరు నెలలుగా ఒక చీర కట్టుకోలేదు, ఒక షర్ట్ వేసుకోలేదు అనుకోండి, పనికొచ్చే వాళ్ళకి ఇచ్చేయండి. దానివల్ల మీకు పుణ్యం చేకూరుతుంది. మీకు మొన్న చెప్పాను నేను, మీకు ముగ్గు వేయడం వల్ల లాభాలు ఏముంటాయి అని చెప్పేసి. మీరు రోజు దానం చేయలేకపోవచ్చు, ఎందుకంటే ఈ హైటెక్ యుగంలో రోజు దానం చేయటం అనేది ఇంపాసిబుల్. సో that మీరు ఒక పిండితో ముగ్గు వేసారనుకోండి, ఒక ఇతర జీవులకి మీరు ఆహారం పెట్టడం ద్వారా మీకు పుణ్యం వస్తుంది, పుణ్యరాశి మీ చేతిలోకి వెళ్తుంది. సో ఇండైరెక్ట్గా మీరు ఎంప్లాయీస్ ఉంటారు, లేకపోతే కుటుంబ బాధ్యతలు ఉన్న నేపథ్యంలో మీరు రోజు దానం చేయటం కుదరదు కాబట్టి చిన్నగా పిండితో ముగ్గేయండి, ఆ ఇతర జీవులకు ఆహారం అయ్యి మీకు ఉపయోగపడుతుంది. అలాగే మనం పుణ్యం మూట కట్టుకోవడానికి ఓ రకమైనటువంటి మూఢభక్తితో చేయక్కర్లేదు. పుణ్యం రావడానికి చాలా చాలా రకాల మార్గాలు ఉన్నాయి. మీరు దానం చేయండి, అన్నదానం చేయండి, ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోండి. ఇలాగ ఏం చేసినా కూడా మీకు ఇతరులకి కీడు కలగకుండా ఇతరులకు మేలు చేసేది ఏదైనా కూడా మీకు పుణ్యమేనండి. అలాగే మీరు ఆరాన్ని డెవలప్ చేసుకుంటారు. ఒక మనిషి చాలా బలంగా ఉంటాడు, కానీ వాళ్ళ దగ్గర ఆరా ఉండదు. ఆరా ఎలా వస్తుంది? మంచి పాజిటివ్ ఎనర్జీ ద్వారా వస్తుంది. మీరు సత్యం పలకటం ద్వారా, లేకపోతే ధర్మాన్ని ప్రచారం చేయడం ద్వారా. అంటే మీరు మంచి సత్యం పలికారనుకోండి, ఆటోమేటిక్గా మీకు ఆరా డెవలప్ అవుతుంది. ధర్మం చేశారనుకోండి, మీకు ఆటోమేటిక్గా ఆరా డెవలప్ అవుతుంది. అంటే ప్రాణశక్తి అన్నమాట. ఇంత లావు ఉన్న మనిషికి ఆరా లేకపోతే వాడు ఉపయోగం లేదు. అంటే వాడు నీతిబద్ధమైనటువంటి జీవితం లేదన్నమాట. ఒక్కొక్కడు మామూలు సన్నగా ఉంటాడు, కానీ వాళ్ళకి విపరీతమైనటువంటి ఆరా ఉంటుంది. అంటే వాడి యొక్క లైఫ్ స్టైల్ చాలా బాగుందన్నమాట. నేను చెప్పినటువంటి ఈ నెగిటివ్ ఎనర్జీని మూట కట్టుకోవట్లేదు, సరదాగా గడుపుకుంటున్నాడు, అవసరమైన వాళ్ళకి సహాయం చేస్తున్నాడు, ఇతరులకి మేలు చేస్తున్నాడు. దీనివల్ల ఆరా డెవలప్ అవుతుంది. దానివల్ల వాడికి ఎలాంటి అనారోగ్య బారిని పడడు. ఇలా పండుగ దినాల్లో సరదాగా ధర్మం చేయండి, ధర్మం వల్ల మీకు లాభం వస్తుంది. అలాగే దానం చేయండి, దానం వల్ల లాభం అవుతుంది. సపోజ్ నేను ఇప్పుడు ఇది చెప్పానండి, పది మంది ఆచరించారనుకోండి, నాకు కూడా పుణ్యం వస్తుంది. ఎందుకంటే నేను ధర్మాన్ని వ్యాప్తి చేస్తాను అన్నమాట. కాబట్టి ఈ మకర సంక్రాంతి పర్వదినాన ఇలాంటి గుడ్ ఎనర్జీని, పాజిటివ్ ఎనర్జీని మీరు అలవాటు చేసుకోవచ్చు. చక్కగా మీకు ఈ ఆరాని ఎట్లాగా మనం కొలుస్తామంటే మనకు బయటికి ఏం కనబడదండి. ట్రిలియన్ ఫోటోగ్రఫీ అని ఉంటుంది. ఒక వ్యక్తి యొక్క ఆరాని కొలవడానికి సైన్స్ పరంగా చూసుకుంటే ట్రిలియన్ ఫోటోగ్రఫీ ద్వారా అతనికి ఆరా ఉందో లేదో చెప్పచ్చు. మన మనిషి యొక్క కాంతి తేజవంతంగా ఉన్న దాన్ని బట్టి అతనికి ఆరా ఉందో లేదో మనం చెప్పచ్చు. కొంచెం నిశితంగా కనుక మీరు గమనించినట్లయితే కనుక ఆరా ఉందా లేదో చెప్తుంది. ఈ మంచి విషయాలు ఈ పండుగ పర్వదినాన మీ అందరికీ కూడా అలవాటు అవ్వాలని, తెలుసుకోవాలని, తద్వారా మీరు ఆచరించి చేస్తే కనుక ఖచ్చితంగా మీ కుటుంబంలో వెలుగు నింపుతుంది. నేను ఈ సంక్రాంతి పర్వదినాన ఏదో గొప్ప గొప్ప సందేశాలు ఇవ్వడానికి రాలేదు, ఒక మంచి విషయాల్ని నలుగురికి స్ప్రెడ్ చేయడానికి ఈ విషయాల్ని మీకు ప్రస్తావించాను. ఈ సందర్భంగా మకర సంక్రాంతి సందర్భంగా మీరు మంచి పాజిటివ్ ఎనర్జీని మీరు మూటగట్టుకోవాలని, తద్వారా సమాజం, దేశం అభివృద్ధి చెందాలి, మీ కుటుంబం వెలుగులు నింపాలి. ఈ మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మంచి అలవాట్ల ద్వారా మీరు పాజిటివ్ ఎనర్జీని మూటగట్టుకుంటారని, అలాగే మీ ఖచ్చితంగా మీ జీవితాలు వెలుగులు నింపాలని, మీరు ఏదైతే కోరుకున్నారో మీ పిల్లల విషయంలో కానీ మీ కుటుంబ విషయంలో కానీ ఏదైతే కోరుకున్నారో అది సఫలీకృతం అవ్వాలని మనసా వాచా కర్మణాన్ని కూడా నేను కూడా కోరుకుంటున్నాను. అలాగే ఈ సంక్రాంతి మా గోదావరి జిల్లాల్లో చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇప్పుడు నేను ఉన్నట్టు కూడా ఈ సంక్రాంతి పెరెడ్ గ్రౌండ్లోనే ఒక రకంగా చెప్పాలంటే. దీనికి సంబంధించి సాయంత్రం ఆరు గంటలకి పూర్తి స్థాయి వీడియో గోదావరి జిల్లాల్లో ఏమాత్రం ఏవేవి ఉన్నాయో ఆ వీడియోల్ని, అలాగే కోడి పందాలకు సంబంధించి కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి కాబట్టి అవి కూడా మ్యాక్సిమం ట్రై చేస్తాను. గైడ్లైన్స్ ప్రకారం ఉన్నది కాబట్టి అవి కూడా సాయంత్రం ఆరు గంటలకి నేను మీకు ప్రజెంట్ చేసే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా ఈ సంక్రాంతి పర్వదినాన్న ఈ పండుగ మీరు ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని, కుటుంబ సభ్యులతో జరుపుకోవాలని. మా ఇంట్లో కూడా చాలా రష్గా ఉంది. దాదాపుగా మా అక్కలు, మా బావలు వీళ్ళందరూ కూడా ఒక యాభై మంది పైగా వచ్చారు. ఉదయమే మేము భోగి మంట వేసాము. దానికి సంబంధించిన విజువల్స్ కూడా మీకు చూపిస్తాను. ఖచ్చితంగా ఈ మూడు రోజుల పండుగ చక్కగా ఆనందంగా వినోదభరితంగా జరగాలని మనసా వాచా కోర కోరుకుంటూ మా godavari vibes సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, నా వెల్విషర్స్ ఎవరైతే ఉన్నారో, నా మాతృ సమానురాలైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నా కుటుంబ సభ్యులు, నా సోదరి సమానులైనటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ పండుగ మరింత ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.